హాయ్ అండి, welcome to Anitha foods. నేను ఈరోజు తోటకూర ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం తోటకూర ఎర్రదైనా పర్వాలేదు, తెల్లదైనా పర్వాలేదు, లేత కూర తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా ఇలా ఇసుక లేకుండా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయలు తీసేసుకుని వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకుని ఒక గ్లాస్ కందిపప్పు వేసేసుకుని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకుని ఈ వాటర్ని వంపేసుకుని తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి 2.5 గ్లాస్ వాటర్ వేసేసుకుంటున్నాను. ఈ కట్ చేసిన ముక్కలన్నీ కూడా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్లో కాకపోయినా విడిగా అయినా మీరు వేరే గిన్నెలో పెట్టేసుకుని ఉడికించుకోవచ్చు అనమాట. పప్పు ఉడికిన తర్వాత ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి విడిగా ఉడికించుకునేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చిందాకా ఉంచేసుకుని దించేసుకున్న తర్వాత ఈ వాటర్ని చింతపండులో కొద్దిగా వంపేసుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని ఇలా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పోపు కోసం 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకుని పోపు గింజలు వేసేసుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని దంచేసి వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుని పోపు పెట్టేసుకోవాలి. ఈ పోపులో ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు కట్ చేసుకుని, నేనైతే వేయడం లేదు. సో ఇప్పుడు ఈ మెదుపుకున్న పప్పు అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. పొద్దున్నే చేసుకునేటప్పుడు మనకి టైం ఉండదు కాబట్టి ఆ పప్పులో నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి 2 ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి, వెంటనే ఫాస్ట్గా పని అయిపోతుంది. సో ఇలా పిండేసుకుని ఈ చింతపండు రసం కూడా దీనిలో వేసేసుకుని కదిపేసుకుని దించేసుకోవాలి. అంతేనండి, మన పప్పు రెడీ అయిపోయింది. Thank you so much for watching my video. Like, share, subscribe my channel.